Hi friends, welcome to Ram Ongole Bulls three sixty YouTube ఛానల్కు స్వాగతం సుస్వాగతం అన్న. నా మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానన్న. ముందుగా ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి బిఆర్ కేఆర్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అన్న. ధర్మ గిత్తన్న చూడండి, సాంబా గిత్తన్న.
సీనియర్స్ విభాగంలో రైతు సోదరులు
మోర్జంపాడులో జరిగినటువంటి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయన్న సీనియర్స్ విభాగంలో.
జరుగుతుంది. రైతు సోదరులందరూ కూడా.
చూడండి అన్న, సాంబా ధర్మ గిత్తలన్న ఈవేళ జరగబోయే రెంటచింతల గ్రామానికి సీనియర్ విభాగానికి రావడం జరిగిందన్న. మోర్జంపాడులో జరిగినటువంటి సీనియర్స్ విభాగం పోటీల్లో మూడవ బహుమతిని అయితే కైవసం మూడవ బహుమతిని అయితే కైవసం చేసుకున్నాయన్న యొక్క గిత్తలు. సాంబా ధర్మ అన్న అక్షరాల డెబ్బై రెండు లక్షలకైతే కొనుగోలు చేయడం జరిగిందన్న ఈ యొక్క గిత్తలని. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల జిల్లా, నంద్యాల నంద్యాల మండలం, నంద్యాల జిల్లా అన్న. రెంటచింతల సీనియర్ పోటీలకు వచ్చిన జతన్న, మంచి హెవీ కాంపిటీషన్ జతన్న ఇవి కూడా. ఈ యొక్క గిత్తలు ఈ పోటీలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Ram Ongole Bulls three sixty YouTube channel.